पकड़ा इतना अग्रह అన్నా అన్న ఇటు తిరిగో అన్నా తిరిగో అన్నా ఇటు తిరిగ ఇటు చూడండి ఈరోజు నా కొప్పో రోడ్లో విలేజ్ ఫ్యామిలీ కావా ఓపెన్ చేసింది అదేవిధంగా దీనికి సాయి కృష్ణ అదేవిధంగా మన చావద్సు నీరు ఎప్పుడు కూడా పార్ట్నర్స్గా మంచి దావా నేను ఏర్పాటు చేయడం చాలా సంతోషం ఎందుకంటే ఈ ఏరియాలో ఏరియాలో ఇక్కడ మంచి డాబా పెట్టుకోవడం కూడా మంచి ఏరియా కూడా సెలెక్ట్ చేస్తున్నారు ఇవాళ అనేక రెస్టారెంట్స్ వచ్చినా కూడా వీళ్ళు కూడా మనం ఏదో విధంగా ఒక డాబా టైపు తిరిగితే బాగుంటుందని అట్మాస్ఫియర్ కూడా డాబా ఈవినింగ్ టైము బాగుండేటట్టుగా పెట్టారు చెప్పే బాగుంటుంది చాలా సంతోషం వాళ్ళు మంచి మనసుతో ఏదైతే రెస్టారెంట్ పెట్టారో వాళ్ళకి బాగా సక్సెస్ అవ్వాలని సందర్భంగా ఎందుకంటే వాళ్ళు మంచి ఉద్దేశంతో ఒక ఆలోచనతో వెళ్ళారు రాత్రి కొత్త పట్టుకుపోయే వాళ్ళకి కానీ అటు బైపాస్కి వెళ్ళే వాళ్ళకి కానీ ఎవరికైనా కూడా తీసుకుంటే ఉండే ప్లేస్లో పెట్టే లొకేషన్ కూడా కాబట్టి అది తప్పకుండా సక్సెస్ అవుతుంది కూడా తెలియజేస్తూ అదేవిధంగా స్థాయికి అదేవిధంగా స్నేహితులకి కూడా మనస్ఫూర్తిగా వాళ్ళందరూ తెలియజేస్తూ వాళ్ళకి నా బెస్ట్ విషస్ తెలియజేస్తాను అందరికీ నమస్కారం ముందుగా జనార్దన్ గారికి నా యొక్క ధన్యవాదాలండి మేము ఈ కొప్పల్ రోడ్లో నూతనంగా విలేజ్ ఫ్యామిలీ దాబా అని విలేజ్ అట్మాస్ఫియర్తో నూతన డాబాను ప్రారంభించడం జరిగిందండి దాని గురించి అతిథులుగా మన ఎమ్మెల్యే జనార్దన్ గారు వచ్చారండి ఎంతో సంతోషంగా ఉందండి ఇక్కడ మా మా డాబాలో అంటే మీడియం మీడియం రేట్స్లో క్వాలిటీ ఐటమ్ ఇద్దామని ఆలోచనతో మేము ఇలా ప్లాన్ చేసామండి అంత విలేజ్ వాతావరణంతో ఫ్యామిలీస్ అందరూ వచ్చి ఆహ్లాదకరంగా ఉండేలాగా ప్లాన్ చేసాం ఇక్కడ వెజ్ నాన్ వెజ్ తందూరి ఆ టైప్ ఆఫ్ రెస్టారెంట్ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయండి మార్నింగ్ టిఫిన్స్ మార్నింగ్ టిఫిన్స్ ముందు కెఫే కూడా ఉందండి కాబట్టి ప్రజలందరూ ఆదరించాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ હા okay. okay.